నాది అమలాపురం సూర్యనగర్లో ఉంటాను నేను. నేను నా బంగారాన్ని ముత్తూట్ ఫిన్ కార్పొరేషన్ ముమ్మిడివరం గేట్ బ్రాంచ్లో తాకట్టు పెట్టానండి 1.5 year back. వాళ్ళు నా బంగారాన్ని నాకు ఎటువంటి నోటీసులు లేకుండా, వాళ్ళు ఏమీ చెప్పకుండా దాన్ని వాళ్ళు అమ్మేశారండి. అమ్మేసి వేలంపాట వేసానంటున్నారండి. ఆ వేలంపాట వేసిన డీటెయిల్స్ ఇవ్వమని అడిగినా కూడా ఇవ్వట్లేదండి. సిఐ గారు అప్పుడే 2-3 సార్లు పిలిచి చెప్పినా కూడా ఆయన మా ముత్తూట్ మేనేజర్ అండి, ఆకుల నాగభూషణం, చాలా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తున్నాడండి. కాబట్టి అతని పైన చర్య తీసుకోమని నేను కోరుతున్నాను. కలెక్టరేట్కి వచ్చి నేను 3 సార్లు ఫిర్యాదు చేశాను. ఇప్పుడు ఫిర్యాదు ఏమంటారు దాన్ని, గ్రీవెన్సర్లో నేను 3 సార్లు ఫిర్యాదు చేశానండి. ఒకసారి ఏమో ఎస్పీ గారు గ్రీవెన్స్ కూడా ఇచ్చానండి. ఎస్పీ గారు బాగా స్పందించి సిఐ గారికి డైరెక్ట్ చేశారండి. అయితే సిఐ గారు కూడా పిలిచినా అతను రావట్లేదండి. కాబట్టి ఆ ముత్తూట్ మేనేజర్ ఆకుల నాగభూషణం మీద చాలా గట్టి చర్యలు తీసుకోమని, అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా, నాలాంటి వాళ్ళకి అన్యాయం జరగకుండా చూడవలసిందిగా, పేద ప్రజలు అనేక మంది వీళ్ళ వల్ల ఇబ్బందులు పడుతున్నారండి. కాబట్టి అది వాళ్ళు నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.